ఓం నమో విరాట్ వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు వీక్షించాలి అంటే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తమవుతేనే సాధ్యమవుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శేషవాహన సేవను వీక్షిస్తే జాతకంలో సర్పదోషాలు పోతాయి. హంసవాహక సేవను వీక్షిస్తే జ్ఞానము లభిస్తుంది. సింహ వాహనంపై శ్రీవారిని దర్శిస్తే రోగ దుష్టగ్రహ బాధలు పోతాయి. ముత్యపు పందిర వాహనంలో దర్శిస్తే చంద్రగ్రహ దోషాలు పోయి మనశ్శాంతి కలుగుతుంది. కల్పవృక్ష వాహనంపై దర్శిస్తే సమస్త కోరికలు వెంటనే నెరవేరుతాయి. గరుడ వాహక సేవను వీక్షిస్తే సమస్త శాపాలు పోయి అన్ని విజయాలు కలుగుతాయి. శ్రీవారి చక్రస్నానంలో పాల్గొంటే బ్రహ్మోత్సవాల సంపూర్ణ ఫలం కలుగుతుంది.